అద్వితీయుడుగా ఉన్న యేసయ్య నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభును మన రక్షకుడగు యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభాభివందనాలు Heavenly Light Ministries తరపున తెలియజేస్తున్నామండి. ఈ ఉదయకాలము పాట పాడుకుంటూ దేవుని ఘనపరుద్దాం. హల్లెలూయా. నిన్ను స్తుతించిన చాలు నా బ్రతుకు దినములో, నిన్ను పొగాడిన చాలు నా గుండె గుడిలో. నిన్ను స్తుతించిన చాలు నా బ్రతుకు దినములో, నిన్ను పొగాడిన చాలు నా గుండె గుడిలో. ఉన్నా లేకున్నా నా స్థితిగతులే మారినా, ఉన్నా లేకున్నా నా స్థితిగతులే మారిన, నీ సన్నిధిలో ఆనందించు భాగ్యమున్న చాలు. నిన్ను స్తుతించిన చాలు నా బ్రతుకు దినములో, నిన్ను పొగడిన చాలు నా గుండె గుడిలో. స్తుతులకు పాత్రుడవు నీవేనయ్యా, స్తోత్రాలకు అర్హుడవు నీవేనయ్యా. స్తుతులకు పాత్రుడవు నీవేనయ్యా, స్తోత్రాలకు అర్హుడవు నీవేనయ్యా. నీవేనయ్యా యేసు నీవేనయ్యా, నీవేనయ్యా నాకు నీవేనయ్యా. నిన్ను స్తుతించిన చాలు నా బ్రతుకు దినములో, నిన్ను పొగాడిన చాలు నా గుండె గుడిలో. నిన్ను స్తుతించిన చాలు నా బ్రతుకు దినములో, నిన్ను పొగాడిన చాలు నా గుండె గుడిలో. ఆరాధ్య దైవము నీవేనయ్యా, ఆశ్చర్యకరుడవు నీవేనయ్యా. ఆరాధ్య దైవము నీవేనయ్యా, ఆశ్చర్యకరుడవు నీవేనయ్యా. నీవేనయ్యా నాకు నీవేనయ్యా, నీవేనయ్యా యేసు నీవేనయ్యా, నీవేనయ్యా నాకు నీవేనయ్యా, నీవేనయ్యా యేసు నీవేనయ్యా. హల్లెలూయా. ఉదయకాల సమయంలో మన కొరకు సిద్ధపరచబడిన వాగ్దాన వాక్యాన్ని మనము విందామండి.
హల్లెలూయా. దేవుని నామము మహిమపరచబడును గాక. ఈ అక్టోబర్ మాసము చివరి తేదీన 31వ తారీఖున మరి దేవుడు మనందరినీ సజీవులుగా తోడుకొచ్చి ఉండగా, ఈ మాసమంతా ప్రభు మనల్ని కాపాడి భద్రపరిచి క్షేమముతో ఉంచి ఉండగా, దేవుడు చేసిన ఈ మేలును బట్టి, ఉపకారములు బట్టి, దేవుడు చేసిన సహాయాన్ని బట్టి, క్షేమమును బట్టి, ఆయన ఇచ్చిన ఆరోగ్యమును బట్టి మొదటిగా ఆయనకు మహిమ కలుగునుగాక. ఆమేన్. మరి చివరి దినమున Heavenly Light Ministries తరపున మీ అందరికీ నేను శుభములు తెలియచేస్తూ ఉన్నాను. మనము ఈ చివరి దినమున దేవుడు మనకు అనుగ్రహించిన వాక్యము, వాగ్దానమును చదువుకుందాం. సంఖ్యాకాండము 6వ అధ్యాయము 26వ వచనము. ఆమేన్. యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపచేసి నీకు సమాధానము కలుగచేయునుగాక. ఆమేన్. హల్లెలూయా. ఈ మాటలు మనం ఎక్కువ సంఘాల్లో వింటూ ఉంటాం. సంఘాల్లో మనము ఈ పాటను పాడుతూ ఉంటాం కదా. దేవుడు ఈ చివరి దినమున ఈ వాగ్దానంతో మాట్లాడుతున్నాడు. ఇజ్రాయేల్ ప్రజలను మోషే దీవిస్తూ 22వ వచనం నుంచి మనం చదివామనుకోండి, యెహోవా మోషేతో ఇలాగు సెలవిచ్చెను, నీవు అహరోనుతోను అతని కుమారులతో ఇలాగు అనుము, మీరు ఇజ్రాయేలుకు దీవింపవలెను. ఆమేన్. ఇజ్రాయేల్ని ఏ విధంగా దీవించాలంట? ఈ విధంగా దీవించాలంట. మనం గమనించామనుకోండి, యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక, యెహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపచేసి నిన్ను కరుణించునుగాక, యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపచేసి నీకు సమాధానము కలుగు చేయునుగాక. ఆమేన్. ఈ విధంగా దీవించాలి. మీ చివరి దినమున మరి మేము కూడా మిమ్మల్ని దీవిస్తూ ఉన్నాం. ఈ వాక్యం వింటున్న వారందరూ ఆశీర్వదించబడుదురుగాక. ఈ వాక్యం వింటున్న వారందరూ దీవించబడుదురుగాక. ఈ వాక్యం వింటున్న వారందరి జీవితాల్లో సమృద్ధి కలుగునుగాక. ఈ వాక్యం వింటున్న వారి జీవితాల్లో గొప్ప అద్భుతాలు, వాక్యం వింటున్న వారి జీవిత గొప్ప సూచక్రియలు, మహత్కార్యాలు జరుగునుగాక. ఆమేన్. ఏ విధంగా అయితే దేవుడు మోషే ద్వారా ఇజ్రాయెల్ ప్రజలను దీవించమన్నాడో, దేవుడు మాకిచ్చిన అధికారము చొప్పున, మాకిచ్చిన ధన్యత అభిషేకము చొప్పున మేము మిమ్మల్ని కూడా ఆశీర్వదిస్తున్నాం. ఆమేన్. కీర్తన గ్రంథంలోంచి ఒక మాట మనం చదువుకున్నాం అనుకోండి, అక్కడ కూడా కీర్తన 128లో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచువారు ధన్యులని చెప్తూ 4వ వచనంలో అంటున్నాడు, యెహోవా యందు భయభక్తులు గలవాడు ఇలాగూ ఆశీర్వదించబడును, సీయోను నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును. ఆమేన్, హల్లెలూయా. ఈ ఉదయకాలము సీయోనులో నుండి దేవుడు నిన్ను ఆశీర్వదించబోతూ ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. దేవుని ఆశీర్వాదము ఐశ్వర్యం ఇచ్చును అని సామెతల గ్రంథంలో రాయబడుతుంది. ఆమేన్, హల్లెలూయా. యెహోవా ఆశీర్వదించి నిన్ను కాపాడుననే మాటను మనము చదువుతూ ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో మనం ఒకసారి కీర్తన గ్రంథము 121వ అధ్యాయం మనం చదివామనుకోండి, ఇక్కడ అదే విధంగా మాట్లాడుతున్నాడు, ఇజ్రాయెల్ కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. ఆమేన్, హల్లెలూయా. మన దేవుడు మనల్ని ఆశీర్వదించేవాడు, మన దేవుడు మనల్ని కాపాడేవాడు. ఆమేన్, హల్లెలూయా. ఇప్పుడు మనం చదువుతున్న వాక్య భాగము 26వ వచనము, యెహోవా నీ మీద దేవుని సన్నిధి ఉదయింపచేసి. హల్లెలూయా. చెప్పండి, యెహోవా నీ మీద తన సన్నిధిని, అంటే ఆయన సన్నిధిని ఉదయింపచేసి నీకు సమాధానము కలుగ చేయునుగాక. ఆమేన్. ఒకసారి యెషయా గ్రంథం 60 అధ్యాయం మొదటి వచనం చదివితే, నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను. ఆమేన్, హల్లెలూయా. ఈ ఉదయ కాలము దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ అక్టోబర్ మాసము చివరి దినమున, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించింది. దిగులు పడకు, ఏమాత్రము కృంగిపోకు, ఏమాత్రము భయపడకు, దేవుని సన్నిధి నీ మీద ఉదయింప చేయబడి ఉన్నది. హల్లెలూయా. మన మత్తయి సువార్త 4వ అధ్యాయంలో చదివితే, మరణాంధకారంలో ఉన్న వారి మీద కంట దేవుని వెలుగు ఉదయింప చేయబడి ఆశ్చర్యకరమైన ఆయన వెలుగు వారి మీద ప్రకాశింప చేయబడి వారందరంట ఆ మరణ ఛాయలో నుండి జీవములోకి, మరణ ఛాయలో నుండి దేవుని వెలుగులోనికి దాటి ఉన్నారంట. ఆమేన్. ఈ ఉదయకాలము దేవుని సన్నిధి నీ మీద ఉదయింప చేయబడిందంటే, దేవుని మహిమ నీ మీద ఉదయింప చేయబడిందంటే, నీవు నేను కూడా చీకటిలో నుండి మహిమలోకి, మరణము నుండి జీవముకు దాటి ఉన్నామని దేవుడు స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఆమేన్. ఇక నువ్వు చీకటిలో లేవు. హల్లెలూయా. ఇంకా నువ్వు మరణములో లేవు. హల్లెలూయా. ఇంకా నీవు రోగంలో లేవు. హల్లెలూయా. నీ మీద ఎటువంటి సాతాను శక్తి, దాని ప్రభావము నీ మీద ఇంకా పని చేయదు. ఆమేన్, హల్లెలూయా. దేవుడు అంటున్నాడు, నా వెలుగు, నా సన్నిధి నీ మీద ఉదయించింది ఉదయకాలము.
నువ్వేం చేయి? లెమ్ము. హల్లెలూయా. నేను నిన్ను ప్రకాశింప చేయబోతూ ఉన్నాను, ప్రకాశింప నిన్ను నేను చేయబోతున్నాను. అంటే నేను ఏం చేయబోతున్నాను? ఇంకా అనేకులు ఎదుట నిన్ను నేను ఘనపరచబోతున్నాను, విస్తరించబోతున్నాను అని ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఒకసారి మనం గమనిద్దాం, ఒక వాక్యాన్ని చూద్దాం, ఒక వ్యక్తిని మనం చూద్దాం. ఆ వ్యక్తి ఎలాంటి పరిస్థితుల్లో నుండి ఎలాంటి పరిస్థితులకు వచ్చాడు. హల్లెలూయా. దావీదును గమనించామనుకోండి, అతను గొర్రెల కాపరిగా గొర్రెలను మేపుతున్న వాడుని దేవుని ఉదయకాంతి, దేవుని సన్నిధి అతని మీద ఉదయించటం బట్టి, దేవుని మహిమ అతని మీద ప్రకాశించటం బట్టి అతను గొర్రెల కాపరిగా ఉన్న ఆయన ఇజ్రాయేలు రాజుగా, సింహాసన సీనుడుగా, అతని సింహాసనం నిమిత్తం అతని సింహాసనము నిరంతరము నిలుచులాగులా దేవుడు అతని మీద తన సన్నిధిని ఉదయింపచేసి ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. గొర్రెల కాపరులు ఎక్కడ ఉంటారండి? అడవుల్లో, లేకపోతే పొలాలలో, లేకపోతే అరణ్యములో వాళ్ళు ఏం చేస్తుంటారు? గొర్రెలను కాచుకుంటూ ఉంటారు. కానీ దేవుని సన్నిధి అతని మీద ఉదయింప చేయబడినప్పుడు, దేవుని మహిమ అతని మీదకి ప్రకాశింప చేయబడినప్పుడు అతను అక్కడ నుంచి ఎక్కడికి వచ్చాడు? ఇజ్రాయేలు మీద రాజుగా అభిషేకించబడే స్థాయికి వచ్చి ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఈ ఉదయకాలం అదే దేవుని సన్నిధి నీ మీద నా మీద ఉదయింప చేయబడుతూ ఉంది. ఆమేన్. మనం కింద స్థాయి నుంచి ఎక్కడికో ఉన్నతమైన స్థాయికి మనము హెచ్చించబడుతూ ఉన్నాము. దానియేలుని గమనిద్దాం. దానియేలు బానిసగా ఏం చేయబడ్డాడు? బబులోను దేశానికి తేబడ్డాడు. కానీ దేవుడు దానియేలుని ఏం చేశాడు? ఆ బబులోను దేశంలో మూడో స్థానంలో దానియేలును నిలబెట్టాడు. హల్లెలూయా. ఒక బానిసగా వెళ్ళాడు దానియేలు, చెరపట్టబడిన వాడిగా వెళ్ళాడు దానియేలు. కానీ దేవుని సన్నిధి, దేవుని మహిమ అతని మీద నిలిచి ఉండటం బట్టి దేవుడు ఏం చేశాడు? దానియేల్ని ఉన్నతమైన స్థాయిలో నిలబెట్టాడు. హల్లెలూయా. నీ జీవితంలో కూడా నువ్వెక్కడో కింద ఉన్నాను, ఇంకా నేను చాలా తక్కువ స్థాయిలో ఉన్నాను, నేను ఇంకా ఎదగలేని స్థితిలో ఉన్నాను, ఇంకా నేను ఆశీర్వదించబడిన స్థితిలో ఉన్నాను నువ్వు అనుకుంటున్నావేమో. సీయోను నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించబోతూ ఉన్నాడు. ఆయన సన్నిధి నీ మీద ఉదయించబోతుంది. ఆయన మహిమ నీ మీద ప్రకాశించబడబోతుంది. నీవు లేచి ఆయన కొరకు అడుగులు వేయి. దేవుడు నిన్నేం చేయబోతున్నాడు? ఉన్నతమైన స్థాయిలో నిలబెట్టబోతూ ఉన్నాడు. ఆమేన్. ఆ మాటకి ఇజ్రాయెల్ ప్రజలు ఏమంటున్నారు చూడండి. అట్లు వారు ఇజ్రాయెల్ మీద నా నామమును ఉచ్చరించుట వలన నేను వారిని ఆశీర్వదించెదను అంటున్నాడు చివరి వచనంలో. హల్లెలూయా. నువ్వు దేవుని నామము ఉచ్చరించడం వలన, దేవుని నామమును పలుకుట వలన, దేవుని నామమును వల్లివేయటం వలన, దేవుని నామముని నోటిలో నుండి ప్రకటించడం వలన, దేవుని నామముని నోటిలో నుండి వెల్లడగుటతోనే దేవుడు నిన్ను నన్ను ప్రతి వారిని దేవుడు ఆశీర్వదించబోతూ ఉన్నాడు. ఆమేన్. ఆయన నామంలో ఆశీర్వాదం ఉంది, ఆయన నామంలో విడుదల ఉంది, ఆయన నామంలో ఉన్నతమైన స్థాయికి హెచ్చించబడబోతూ ఉన్నాం. హల్లెలూయా. ఎవరైతే ఆయన నామంలో ఆశీర్వదిస్తారో వారు ఆశీర్వదించబడతారు. ఎవరైతే ఆయన నామంలో దీవిస్తారో వారు దీవించబడతారు. ఎవరైతే ఆయన నామంలో మామంటారు సమృద్ధి కలుగునుగాక అంటారో వారి జీవితంలో సమృద్ధి కలుగుతుంది. ఆయన నామంలో ఎవరి మీద మహిమ దిగివచ్చును గాక అంటే వారి మీదకి దేవుని మహిమ దిగి రాబోతుంది. ఆయన నామంలో ఎవరు అభిషేకించబడును గాక అంటే వారు అభిషేకించబడతారు. ఆయన నామంలో ఎవరైతే వారిని వాడుకును గాక అంటే దేవుడు వారిని వాడుకోబోతూ ఉన్నాడు. ఈ ఉదయకాలము ఈ వాక్యం వింటున్న వారిని మీద దేవుని అభిషేకము దిగి వచ్చును గాక, దేవుని ఆశీర్వాదము దిగి వచ్చును గాక. మీరు వాక్యం వింటముతోనే, ఈ వాక్యము మీ చెవుల్లోకి మీ జీవితాల్లోకి రావటముతోనే మీరు ఆశీర్వాదాన్ని మీరు పొందుకోబోతున్నారు. ఆమేన్. ఎందుకంటే దేవుని ఆత్మచేత నింపబడిన మేమందరము అభిషేకంతో మిమ్మల్ని అందరినీ ఆశీర్వదిస్తూ ఉన్నాము. ఏ విధంగా అయితే మోషేకు దేవుడు ఆ ధన్యత ఇచ్చాడు, ఏ విధంగా అయితే మోషేకు అటువంటి ఏమంటే కృపనిచ్చాడు, దేవుడు మాకు కూడా ఈ ఉదయకాలం అదే కృపనిస్తూ ఉన్నాడు, అదే అభిషేకాన్ని ఇస్తున్నాడు. మిమ్మల్ని దీవించే అభిషేకం, మిమ్మల్ని ఆశీర్వదించే అభిషేకం, మిమ్మల్ని విడుదల చేసే అభిషేకం, మిమ్మల్ని అభిషేకించే అభిషేకం మాకు అనుగ్రహించి ఉన్నాడు. ఈ ఉదయకాలము నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తూ దీవిస్తూ ఉన్నాను. దేవుడి మాటలు ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ఈ చివరి దినమున దేవుడు మనతో మాట్లాడిన వాక్యమును బట్టి, దేవుడు మనతో మాట్లాడిన ఈ అద్భుతమైన జీవపుల మాటను బట్టి దేవుని స్తుతిస్తూ నూతన మాసంలోకి ప్రవేశిస్తుండగా, నూతన నెలలోకి మనం అందరం అడుగు పెట్టబోతూ ఉండగా, దేవుని గొప్ప కార్యాలు రాబోతున్న మాసంలో మనం అందరం చూచులాగున దేవుని సన్నిధిలో దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా. Thank you Jesus, thank you Jesus, thank you Jesus. పరిశుద్ధుడానికి వందనాలు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయ కాలము ప్రభువా తండ్రి, అక్టోబర్ మాసము 31వ తారీఖు చివరి దినమున ప్రభువా నీ సన్నిధిలో చేరి నిన్ను స్తుతిస్తూ ఉన్నాం. నువ్వు మాట్లాడిన మాటను మేము ధ్యానించి ఉన్నాం. యెహోవా ఆశీర్వాదము ప్రభువా నీకు వందనాలు తండ్రి, ఆశీర్వదించి నిన్ను కాపాడు నన్నావు తండ్రి, నీకు వందనాలు. అవును ప్రభువా, ఆయన సన్నిధి నీ మీద ఉదయించి నిన్ను మీద ప్రకాశింప చేయబడును గాక అని మేము చదివి ఉన్నాం తండ్రి. అవును ప్రభా, ఇక్కడ వాక్యం వింటున్న వారి జీవితాలు అది నెరవేర్చబడును గాక, వారి జీవితాలకు సమాధానం కలుగును గాక, వారి జీవితాల్లో ప్రభు గొప్ప వెలుగు ఉదయించును గాక, దేవుని మహిమ వారి మీద ప్రకాశింప చేయబడును గాక అని మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. రాబోతున్న మాసంలో వారి జీవితాల్లో మా గొప్ప కార్యాలు గొప్ప అద్భుతాలు మహత్కార్యాలు చూచుదురుగాక అని మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. నూతన మాసంలో ప్రభా ప్రవేశిస్తున్న వారందరికీ కావాల్సిన కృపను దయచేయండి. కావాల్సిన తండ్రిని సహాయాన్ని అనుగ్రహించండి. దావీదును ప్రభా గొర్రెలు కాచుకుంటున్న వాడిని తండ్రి ఇజ్రాయేలు రాజుగా చేసినట్టు ప్రభా దానియేలు ప్రభా చెరపట్టబడిన వాడైనా బానిసైన కానీ ప్రభా దానియేలు బబులోను దేశంలో మూడో రాజుగా మూడో అధికారిగా నిలబెట్టిన విధముగా ప్రభా తండ్రి నీకు వందనాలు. మమ్మును కూడా ఆ స్థాయిలో నిలబెట్టమని మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించునన్న వాగ్దానములు మా అందరి జీవితాల్లో నెరవేర్చమని మేము ప్రార్థన చేస్తూ ఈ వాక్యము మా అందరికీ ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా, మహిమకరంగా మీరు జరిగించమని యేసు నామములో అడుగుచున్నాం మా ప్రియ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ప్రతి ఒక్కరు పాస్టర్ సాల్మన్ రాజ్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మనందరిని దీవించును గాక.